ఏపీ సురక్ష యాప్ ద్వారా కల్తీ మద్యాన్ని కట్టడి చేయొచ్చు అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ పరిధిలో ఓ మద్యం దుకాణం సందర్శించి ప్లే స్టోర్ ద్వారా ఏపీ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకుని మద్యం బాటిల్ యాప్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మద్యం నాణ్యత ప్రమాణాలను పరిశీలించి కల్తీ జరిగిందా లేదా తెలుసుకోవచ్చు అని, మద్యం వినియోగదారులు ఆ సురక్ష యాప్ను వినియోగించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని తెలియజేశారు. కల్తీ మద్యం ద్వారా ప్రజల ప్రాణాలను హరిస్తున్నాయని వినియోగదారులు అప్రమత్తంగా ఉండి మద్యం కల్తీని తెలుసుకుని పేర్కొన్నారు. కార్యక్రమంలో స్థానిక ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు, ఏం కాదులే. హలో, ఏం కాదు, ఏం కాదు. జస్ట్ వీళ్ళు స్కాన్ చేయడానికి కదా. అజయ్ గారు, కొంచెం వెనక్కి. అజయ్ గారు.
మాయ పార్ట్నర్షిప్ కదా ఇది. ఆయనదే బయట నేను
లైట్ ఉంది, లైట్ లైట్.
మేనర్ ఉంది కదా ఆయన.
మీ దగ్గర ఉందా? నేను చూపిస్తాను ఫోను. మీరు ఏదైనా కొన్నప్పుడు
ఇంకా
Bacardi lemon.
ఇది.
తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది అయిన తర్వాత వెళ్ళిపో.